ఇవాళ స్టోరీలోని కాలేజీలోని ఒక దెయ్యం. కాలేజీలో దెయ్యం ఏమిటి అనుకుంటున్నారా? స్టోరీలోకి చూద్దాం. ఒక పల్లెటూరి నుంచి చదువు కోసమని కాలేజీ కోసం హాస్టల్లో జాయిన్ అవుతుంది వచ్చి పట్నంలో. అయితే అందులోని చదువుకోవడానికని హాస్టల్ కోసమని రూమ్కి వెళ్తే ఒక రూమ్ అయితే ఖాళీగా ఉంది, ఇంకే రూమ్లు ఖాళీ లేవు అని అంటారు. అయితే ఆ రూములోనైతే వింత వింత సౌండ్స్ వస్తాయి, భయం వేస్తుంది. ఆ రూములో నువ్వు ఉంటావు అంటే నీకు ఇస్తాను, లేకపోతే ఇక్కడ హాస్టల్లో రూములే లేవు, నువ్వు ఇంకెక్కడైనా బయట ఉండాలి అంటారు. పేరెంట్స్ హాస్టల్లోనైతేనే సేఫ్టీగా ఉంటుంది, మా శైలుకి ఇక్కడే ఇవ్వండి, తను ధైర్యంగా ఉంటుంది, మా పల్లెటూరులో కూడా ఎంతో భయం ఉన్నా ధైర్యంగా తిరిగేది, చదువు కోసం రాత్రులు ట్యూషన్ నుంచి కూడా వచ్చేది, తను ఇక్కడే ఉంటుంది అంటే సరే మీ ఇష్టం, కానీ ఒకటి ఏమైనా అయిందంటే మాకు అయితే సంబంధం లేదు, మీ ఓపిక బట్టి మేము ఇస్తాము రూము అంటే సరే ఇవ్వండి అని అంటారు. అయితే ఆ రూము తీసుకుంటుంది, తాను ఉంటాను అంటుంది. అయితే తన పేరెంట్స్ ఈ నిమ్మకాయలు కోసి రోజు పెట్టుకో అమ్మ, అక్కడ నీకు ఏ భయం ఉండదు, దేవుడి ఫోటో పెట్టుకో అనేసి అంటారు. సరే అని తన పేరెంట్స్ చెప్పి ఆ రూమ్కి వెళ్తుంది. అయితే తను కాలేజీ నుంచి వచ్చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి అక్కడ రూమ్ అంతా సర్దుకుంటుంది. అక్కడ ఒక డైరీ దొరుకుతుంది. అయితే డైరీ తర్వాత చదువుదాములే ఇప్పుడు ఎందుకు అనేసి పక్కన పెట్టేస్తుంది. పెట్టేసి తను నైటు చదువుకుంటూ అలాగా పడుకుని పోతుంది. అలా పడుకుని పోయాక మళ్ళీ వెంటనే తెలివి వస్తుంది. తెలివి వచ్చి అమ్మో నిమ్మకాయ కోసి పెట్టుకోవాలి కదా మర్చిపోయాను అని ఇన్ని నిమ్మకాయలు తెచ్చుకొని ఉంటుంది. ఒక నిమ్మకాయ కోసి ఇటు అటు పెట్టుకొని చీపురు కట్ట అక్కడ పెట్టింది. పాత చెప్పులు తన తల కిందన పెట్టి పడుకుంటుంది. అయితే ఇలాగా పడుకునేక 2-3 రోజుల వరకు ఏమీ అవ్వదు. తను కాలేజీకి వెళ్ళి అందరూ వింతగా చూస్తారు. నువ్వు ఆ రూమ్లో దిగేవు కదా, నీకేమీ భయం అనిపించలేదా అంటారు. నాకేం భయం లేదే, నేను నైట్ బాగానే పడుకున్నాను, ఏమీ అవ్వలేదు అంటారు. సరే ఇవాళ నైట్ చూద్దాం, నిన్న దెయ్యం రాలేదేమో అంటుంది. సరే అనేసి అంటుంది. అయితే తన కాసి వింతగా ఒక్కొక్కరు చూస్తారు. అదేమిటి వింతగా చూస్తున్నారు ఏమిటి అంటే, నీకు దెయ్యం పట్టిందా లేదా అని ట్రై చేస్తున్నాను, అయితే దేవుడి ఫోటో పట్టుకుంటానుగా, దెయ్యం పట్టిందో లేదో మీకే తెలుస్తుంది అంటారు. సరే అనేసి దేవుడి ఫోటో ఇవ్వడంతో తను పట్టుకుంటుంది. అయితే వీళ్ళందరూ దీనికి ఏమీ అవ్వలేదు అని అనుకుంటారు. ఇలాగే మనిషి ఆ రోజు నైట్ కూడా తను వెళ్ళి అక్కడ చదువుకొని పడుకుంటుంది నిమ్మకాయలో పెట్టేసి. ఇలాగా వారం గడుస్తుంది. ఇలా కాలేజీకి వెళ్ళేసరికి తన కాసి తన ఫ్రెండ్స్ చూస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయికి ఏమీ అవ్వలేదు, ఆ రూములోని ఎంతమందో దిగుదామని భయంతో వాళ్ళు ఎవరు దిగకుండా వెళ్ళిపోయారు అనేసి వీళ్ళందరూ అనుకుంటారు. ఇలాగ వారం గడిచిపోయాక తను డేటు అవుతుంది. అయితే ఈరోజు దేవుడి ఫోటో పెట్టడం అవ్వదు కదా అనేసి అనుకుంటుంది. తన ఫ్రెండ్స్ ఎవరినైనా తీసుకొచ్చి అక్కడ ఫోటో పెట్టు అంటే వాళ్ళు ఎవరు రారు. మేము అసలు ఆ రూమ్కే రాము, అసలు నీతోనే మాట్లాడకూడదు అనుకున్నాము, కానీ మాట్లాడాము, కానీ మేమైతే ఆ రూమ్కి ఎట్టి పరిస్థితుల్లోని మేము రాము అంటారు. అయితే తను ఆ రోజు చదువుకొని నిమ్మకాయ కోసి పెట్టి ఎప్పటిలాగే జోర్లన్నీ పెడుతుంది. అయితే దేవుడి ఫోటో పట్టుకోవడం అవ్వదు కదా అనేసి తను అక్కడుండి ఒక పని చేద్దాము, నేను ఆ ఫోటో దగ్గరే వెళ్ళి ఆ కిందనే పడుకుంటాను అని కిందన అవన్నీ తీసి పెట్టేసి పడుకుంటుంది. అయితే ఆ రోజు మటుకు చాలా సౌండ్ వస్తుంది, ఒక ఏడుపుతోని వినిపిస్తూ ఉంటుంది. ఇలా ఏడుస్తూ ఉంటే ఎవరు ఏడుస్తున్నారు ఎందుకు అని అంటే ఎదురుగా ఒక ఆకారం కనిపిస్తుంది, అక్కడ ఏడుస్తూ కనిపిస్తుంది. నువ్వు ఈ రూమ్లోకి ఎలా వచ్చావు, ఎందుకు వచ్చావు అని అంటారు. నువ్వు నా రూమ్కి రావడం ఏమిటి?
నువ్వు నా రూములోకి ఎందుకు వచ్చావు?
నేను నీ రూములోకి రావడం ఏమిటి?
మరి ఎందుకు నా రూములో ఉన్నావు?
నువ్వే నా రూములోకి వచ్చావు అని ఇద్దరు ఘర్షణ చేసుకుంటూ ఉంటారు. చివరికి నువ్వు ఇది నీ రూమ్ అయితే ఇన్నాళ్ళు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చావు?
ఇన్నాళ్ళు నాకు పని పడింది, అందుకే నేను రాలేదు.
నువ్వు జడిపిస్తే నేనేమైనా భయం పడిపోతానా? నాకైతే అస్సలు భయం లేదు. మా ఊరిలోనైతే నా వెనకనే దెయ్యాలు ఉండేవి, నేను అస్సలు భయం పడలేదు. నువ్వు నీ ఫేస్ చూపించినా నేను భయం పడను.
అలాగా అయితే చూసుకో.
బాగానే ఉన్నావు కదా, ఇంకెందుకు నవ్వుతున్నావు? ఏంటి నేను నీకు బాగా కనిపిస్తున్నానా? నన్ను చూస్తే నీకు భయం వేయట్లేదా? లేదే, భయం వేయట్లేదు, మామూలు మనిషిలాగే ఉన్నావు, నిన్ను చూసి ఎందుకు భయం పడాలి?
అయితే నీతో నేను ఫ్రెండ్ చేస్తాను.
నువ్వు నాతో ఫ్రెండ్ చేస్తావా? చేసుకో, నేను ఎవరితోనైనా ఫ్రెండ్స్ చేసుకుంటాను, అందరితోని సరదాగా ఉంటాను. ఇంతకీ నీ పేరేమిటి చెప్పు?
నీ పేరేమిటి?
నా పేరు నేను చెప్పను, నువ్వు దెయ్యాన్ని అంటున్నావు కదా, తెలుసుకో.
అయితే నీ పేరు నేనే పెడుతున్నాను, రాణి.
రాణి, సరే, నువ్వు నన్ను రాణి అని పిలుచుకో.
నీకేం పేరెట్టి పిలవాలి? నా పేరు హ హ హ హ హ హ. అదేం పేరు? నేను హ హ హ నవ్వుతున్నాను. నేను నా పేరు ఇంకా చెప్పలేదు. ఓహో అదా, హహహ అంటే నీ పేరేమో హహహ అనుకున్నాను, అస్తమానికి హహహ అంటున్నావు అనుకున్నాను. నువ్వు నాకు నచ్చావు. నా పేరు ఏమిటంటే హ హ హ హాసిని. హ హ హ హాసినియా? కాదు, హాసిని. ఓ హాసినియా, మరి హహహ అని ఎందుకంటున్నావు? నాకు అలాగా జరిపించడం అలవాటైపోయింది. ఎందుకు ఇలా జరిపిస్తూ ఉంటావు అందరినీ? మరి నేను మనిషిని కాదు కదా, దెయ్యాన్ని కదా, వెరైటీగా ఉంటుందని హహహ అంటున్నాను. హోహో, నీ భూత పదమదా? సరే, నువ్వు ఎలా దెయ్యమయ్యావు చెప్పు. నువ్వు స్టూడెంట్వా లేకపోతే ఏమిటి? నేను స్టూడెంట్నే, నీలాగే చక్కగా చదువుకుంటున్నాను. నా పేరెంట్స్ హాస్టల్లో వేశారు. అయితే నేను బాగా చదువుతాను. నువ్వు బాగా చదివితే దెయ్యం ఎందుకు అయ్యావు? అసలు ఎందుకు చనిపోయావు? చెప్పుతున్నా నా స్టోరీ విను, మాట్లాడుకు. సరే చెప్పు. ఈ రోజంతా నాకు నిద్ర ఉండదు. ఆల్రెడీ ఇప్పుడు 12 అయిపోయింది కదా, పడుకుంటాను. కావలిస్తే రేపు రా, రేపు నీ స్టోరీ చెప్పుదు. ఏయ్ ఏంటి మరీ వేషాలు వేస్తున్నావు? వేషాలేం లేదు, చెప్పు నువ్వు నీ స్టోరీ. కానీ ఇప్పుడు వద్దు, తెల్లవారు నాకు బోల్డంత నోట్స్ ఉంది రాసుకోవాలి, కాలేజీకి వెళ్ళాలి. ఇవాళ నువ్వు రెస్ట్ తీసుకో, అక్కడ పడుకో మూల. సరే అమ్మయ్య, చక్కగా పడుకోవచ్చు. అయ్యే బాబాయ్, తెల్లవారు అయిపోయింది, ఇంకా లేగలేదు. కాలేజీకి లేట్ అయిపోతుంది. స్నానం వచ్చాక చేసుకుందాం, ఇప్పుడైతే ముందు పారిపోదాం కాలేజీకి. ఏమే టిఫిన్కి ఇంకా రాలేదు, ఇప్పుడు వచ్చావు? నేను హ హ హ హాసినితో మాట్లాడుకొని ఉండిపోయాను. తెల్లవారి లేసేసరికి టైం అయిపోయింది. హాసినితో మాట్లాడడం ఏమిటే? ఆ రూములోని ముందు తనే ఉండేదంట కదా. ఏంటి నీకు కనిపించిందా ఏంటి? అవును కనిపించింది. మరి నీకేం అనలేదా? ఏమీ అనలేదు, మామూలుగా మాట్లాడింది. ఇంకేమీ లేదు, నిద్ర వస్తుంది అన్నాను, పడుకుని పోయాను. ఇవాళ వస్తుందేమో, చాలా జాగ్రత్తగా ఉండు. అలాగే. నాకు భోజనం టిఫిన్ లేదా? అదిగో నీకు అక్కడ తీసి పెట్టాను, తినేసి వెళ్ళిపో కాలేజీకి. అలాగే. ఛీ, ఎప్పుడు ఇడ్లీ చపాతీ, ఏం చేస్తాం తప్పదు.
ఇవాళ కూర ఏటి వండారు ఏటో? అబ్బా ఏటో చపాతీకి వంకాయ వండుతారు ఎప్పుడునా, బంగాళదుంప వండొచ్చు కదా, ఏదో ఒకటి తిందాం, కడుపుకి నిండడమే కావాలిగా అనుకొని కాలేజీకి వెళ్ళిపోయింది. అయితే కొని కాలేజీకి వెళ్ళిపోతుంది. కాలేజీలోని తన ఫ్రెండ్స్ అందరూ కూర్చుంటారు. ఏమిటి ఇవాళ నీ ఫేసు చాలా డల్గా కనిపిస్తుంది అంటే, నిన్న హాసిని వచ్చింది. ఏంటి హాసిని వచ్చిందా? నీకేం చేయలేదా? ఏం జరిపించలేదా? ఏమో హహహా అని అస్మానికి అంటూనే ఉంది. అందుకే తనకి హహహా నేను పేరు పెట్టాను హాసిని అనేసి. మరి తను ఏం అనలేదా? చెప్తాను అన్నది దాని స్టోరీ. నాకైతే నిద్ర వస్తుంది, పడుకో, రేపు వచ్చి చెప్దువు అంటది. సరే అనుకొని పాపం అక్కడ ఉండిపోయింది. నేను పడుకున్నాను. 12 అయిపోయింది కదా, అందుకే లేచేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నయ్యం నాకు టిఫిన్ ఉంచారు, ఆ టిఫిన్ కూడా తినేస్తే ఇంకా ఆకలితో ఉండునేమో అనుకున్నాను. కానీ నీకు భయం వేయలేదా ఏంటి? నాకేం భయం లేదు, ఇవాళ అయితే తన స్టోరీ చెప్తాను, మీరు వస్తారా? అమ్మో మేము రాము, తను చూస్తేనే మాకు భయం వేస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారా? చూసాం చూసాం, అప్పుడు చూసినప్పుడు చాలా బాగుంది. మరి బాగున్నప్పుడు మీకు ఎందుకు భయం వేసింది అంటే, తను దెయ్యం కదా అందుకే మాకు భయం వేసింది. దెయ్యం అయితే భయం ఎందుకు, మామూలు మనిషిగానే ఉంది. సరే అయితే ఇవాళ స్టోరీ ఏం చెప్తుందో మాకు ఫోన్లో వినిపిస్తావా? సరే సరే, అది వచ్చి నాకు స్టోరీ చెప్పేసరికి ఫోన్ని మీకు ఆన్లో పెడతాను, దాని మాటలు కూడా మీరు ఆలకించుదురు. అలాగే అలాగే. ఎన్ని గంటలకు వస్తుంది? ఏమో నాకేం తెలుసు ఎన్ని గంటలకు వస్తుందో. నేను పడుకున్నప్పుడు అని ఏడుపు వినిపించింది. చూసేసరికి అక్కడ ఉండి ఎవరా అని అడిగితే హహహా అనుకొని వచ్చింది. నేనైతే భయం పడలేదు. అప్పుడు తన స్టోరీ చెప్పడానికి వచ్చింది.
అయితే స్టోరీ చెప్పడానికి వచ్చింది కదా, నైట్ అయిపోయింది, నాకు నిద్ర వస్తుందని పడుకుని పోయాను. ఇవాళ చూడాలి స్టోరీ చెప్తుందో లేదో అనేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంత ఎదురు చూసినా రాదు. ఏమిటి ఇవాళ ఇంకా రాలేదు అనేసి అనుకుంటుంది. ఈలోగా తెల్లారిపోతుంది. పడుకొని లేచేసరికి కాలేజీకి వెళ్ళిపోతుంది. తన ఫ్రెండ్స్ అడుగుతారు, ఏమే ఫోన్ చేస్తానన్నావు చేయలేదు, ఏడు చేసేది అది ఇంకా రానే లేదు, నేనేం ఫోన్ చేసేది, మీతో టైంపాస్ మాట్లాడుకోవడం చేసేదే ఏటి, వస్తే చేద్దామనుకున్నాను అందుకే రాలేదు అంటున్నాను. అమ్మో నువ్వు చాలా తెలివైన దానివి అయిపోతున్నావే, మొదట్లో చాలా అమాయకురాల్లా కనిపించేదానివి, అలాగే ఉండాలి మరి, లేకపోతే కష్టం కదా అనేసి అంటుంది. సరే ఇవాళ నైట్ చూడు, ఏమో వస్తుందో లేదో, వస్తే చేస్తానులే ఫోను అనేసి వెళ్ళిపోతుంది మళ్ళీ హాస్టల్లోకి. వెళ్ళిపోయేసరికి అలా చూస్తూ ఉంటుంది. ఈలోగా మళ్ళీ ఏడుపు వినిపిస్తుంది. అమ్మయ్య వచ్చేసావా, దాని స్టోరీని చెప్పు నువ్వు వింటాను. ఎందుకు నువ్వు భయం వేయట్లేదు నన్ను చూస్తే? చెప్పానుగా మా ఊర్లో బోల్డు దెయ్యాలు ఉంటాయని, వాళ్ళు చూస్తేనే భయం వేయలేదు, ఇంకా నీకు సింగిల్గా ఉన్నావు, నిన్ను చూస్తే నాకెందుకు భయం వేస్తుంది? సరే సరే, అవును నేను వస్తానన్నా ఏమి రాలేదు, మర్చిపోయాను. ఏటి మీకు కూడా మర్చిపోవడాలు ఉన్నాయా ఏంటి? మరి మాకే పనులు ఉండవు ఏంటి?
మరి అలాంటప్పుడు ఎందుకలా ఇక్కడికి అస్మానికి వస్తావు? ఆ పని లేదో చూసుకొని అక్కడే ఉండిపోవచ్చు కదా. ఇది నా రూము. నీ రూము అని నువ్వు కొనేసావు కదా, అందుకే నీ రూమ్ అంటున్నావు. అబ్బా నువ్వు నాకన్నా డేంజర్ లాగా ఉన్నావే, బుర్ర తింటున్నావు. ఏంటి నేను నీ బుర్ర తింటున్నానా? నేనేం దెయ్యం అనుకున్నావా ఏంటి నీ బుర్ర తినడానికి? బాబోయ్ నేను ఇంక నీ దగ్గర రాను. రాకపోతే మానే కానీ నాకు నన్ను స్టోరీ చెప్పివా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. సరే స్టోరీ చెప్పేసి వెళ్ళిపోతాను, ఇంకా నీ దగ్గరికి అస్సలు రాను. ఓకే సరే స్టోరీ చెప్పు. ఒక్క నిమిషం ఉండు. ఏం చేస్తున్నావు? ఏమీ లేదు. ఒకవేళ నువ్వు నన్ను చంపేసావు అనుకో మిగతా వాళ్ళు తెలియాలి కదా, అందుకే ఫోన్ చేస్తున్నాను. హలో, తను వచ్చింది, స్టోరీ చెప్తుంది, ఆలకించండి. అలాగే అలాగే, ఆలకిస్తాము ఆలకిస్తాము. నేను ఒక పల్లెటూరు. ఏటి మీది పల్లెటూరా? అబ్బా స్టోరీ చెప్పనిస్తావా లేదా? చెప్పు చెప్పు చెప్పు. మాది ఒక పల్లెటూరు. అక్కడ నేను చదువులకి అమ్మాయిలకి చదువు అంటే ఓకే అనరు, కానీ నేను చదువుకోలేని ఆశతోని ఇక్కడికి వచ్చాను. ఓహో నువ్వు కూడా నాలాగే అనమాట. అసలు నేను స్టోరీ చెప్పనిస్తావా లేదా? సరే సరే చెప్పు చెప్పు చెప్పు. నువ్వు అసలు నీ మూతికి నేను ఏదైనా పెట్టేస్తాను ఉండు, మళ్ళీ నువ్వు ఇలా మధ్యలో వాగుతుంటే నాకు అసలు చిరాకు వచ్చేస్తుంది. నేను దెయ్యం అయ్యింది కూడా నేను భయం పడవలసింది వస్తుంది నీ నోటి వల్ల. సరే సరే నేను ఇంకేం మాట్లాడను, నువ్వు స్టోరీ చెప్పు. ఓకే ఎంతవరకు చెప్పాను? ఏమిటి అప్పుడే నువ్వు మర్చిపోయావా? అసలు నువ్వు దెయ్యమా మనిషివా? నీతో ఉంటే దెయ్యమైనా మనిషి అయినా ఒకటేలా ఉన్నారు. సరే సరే నీ స్టోరీ చెప్పు. ఎందుకలా సైలెంట్గా ఉన్నావు అంటే మళ్ళీ నువ్వు ఏదైనా మాట్లాడుతావేమో అనేసి సైలెంట్గా ఉన్నాను. నేను మాట్లాడినని చెప్పాను కదా, చెప్పు స్టోరీ. అలాగే చెప్తాను. మాది ఒక పల్లెటూరు. ఇప్పుడే కన్నా అదిగో నువ్వు మాట్లాడను అన్నావు కదా, ఓకే ఓకే. ఇంకా పల్లెటూరు గిల్లెటూరు వద్దు. ఓకే హాస్టల్లో ఉండేదని, ఈ రూమ్లోనే ఉండేదాన్ని. నాతో పాటు ఒక అమ్మాయి ఉంటుంది. తను ఏంటంటే మత్తు పదార్థాలు ఎక్కువగా వాడుతూ ఉంటుంది. అయితే నేను ఆ మత్తు పదార్థాల గురించి నేను వార్డెన్కి చెప్పేసాను అనమాట. వార్డెన్ చెప్పేయడంతో తను ఆ వార్డెన్కి చెప్పేసింది. చెప్పేయడంతో నేను చెప్పేయడంతో తనకి నన్ను తిట్టడం మొదలుపెట్టింది. అయితే ఎందుకు నువ్వు వార్డెన్ చెప్పేశావు, నీ వల్ల నేను దొరికిపోయాను అనేసి అంటుంది. ఆ వార్డెను వార్నింగ్ ఇచ్చి ఇంకొకసారి కానీ నువ్వు కానీ ఆ మత్తు వాడావంటే నీ పేరెంట్స్కి చెప్తాను అన్నది. అయితే తను అలాగే అయినా వాడుతుండటంతో మళ్ళీ వార్డెన్కి చెప్తుంది. చెప్పడంతో పేరెంట్స్కి ఫోన్ చేసి పిలిపించడంతో పేరెంట్స్ వచ్చి తన్ని తీసుకుని వెళ్ళిపోతారు. అయితే తను తీసుకెళ్ళిపోవడం తనకి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారట. ఆ బాయ్ ఫ్రెండ్స్ నా మీద బ్యాడ్ పొజిషన్ బ్యాడ్గానే తెలియజేశారు. మా ఇంట్లోని కూడా నన్ను బ్యాడ్ చేశారు. అందరూ నన్ను శుభ్రంగా తిట్టారు. నేను ఆ అవమానాల్ని తట్టుకోలేకపోయాను. అసలు నేనే మత్తువి వాడుతున్నట్లుగా తన బాయ్ ఫ్రెండ్స్
చేసి నన్ను అందరి ముందు అవమానించేలా చేశారు. అయితే ఈ సంగతి అందరికీ తెలిసి నన్ను అందరూ తిట్టడం మొదలుపెట్టారు. అది నేను తట్టుకోలేకపోయాను. అయితే నన్ను రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోమన్నారు. అయితే మా వార్డెన్ కూడా ముందున్న అమ్మాయి మంచిదే అయి ఉంటుంది, నువ్వే ఇది చేసి తన మీద నిందల పాలు చేశావు అనేసి తను కూడా అనడంతో తను అందరూ ఇలాగ అవమానించడంతో తట్టుకోలేకపోయాను. అయితే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోమనడంతో నేను నా బట్టలు తీసుకొని వస్తాను అని రూమ్కి వెళ్ళి నేను ఎక్కడికి వెళ్ళను, అందరిలోని నన్ను చెడు చేశారు. ఇంకా నా పేరెంట్స్ కూడా నన్ను రానివ్వరు, ఇంకా నన్ను ఏ కాలేజీలోని చదవనివ్వరు. నాకు చదువు అంటే చాలా ఇష్టం, కానీ ఈ అవమానం తట్టుకోలేక నేను ఈ రూములోని ఆత్మహత్య చేసుకొని చనిపోయాను. ఏమిటి, దీనికోసం చనిపోయావా? ఎందుకలాగా? చెప్పాను కదా ఎందుకో, మళ్ళీ నువ్వు నన్ను అడిగితే ఇంక నేనేం చెప్పాలి? ఈ మాత్రంకి నువ్వు చనిపోయావా? నీకేం తెలుసు నేను ఎన్ని అవమానాలు పాలు అయ్యాను. చివరికి పేరెంట్స్ కూడా నన్ను తిట్టడంతో తట్టుకోలేకపోయాను. ఆ బాధ పడిన వాళ్ళకేగా తెలుస్తుంది. అవును, నువ్వు చెప్పింది నిజమే, కానీ నువ్వు అనవసరంగా చనిపోయావు. ఇప్పుడు ఆత్మగా తిరుగుతున్నావు కదా, కానీ ఇప్పుడు నీ మీద ఆ నింద ఉండిపోయింది కదా అనేసి అంటే ఆ నింద పోగొట్టుకోవడానికే నేను వేరే ప్లేస్కి అక్కడికి వెళ్తున్నాను. కొన్ని సాక్ష్యాలు కూడా తీసుకొచ్చాను. ఏవి అంటే ఆ సాక్ష్యాలు నువ్వే చూపించు అనేసి అంటుంది. అయితే ఆ సాక్ష్యాలన్నీ తనకి ఇవ్వడంతో చూపిస్తారు. అయ్యో, అనవసరంగా మేము హాసినిని ఎన్నో ఇబ్బందులు పెట్టి బాధ పెట్టాము అని హాసిని రూమ్ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్తారు. ఆ పేరెంట్స్ కూడా వచ్చి చాలా బాధతో ఏడుస్తారు. అయితే తనకి చేయవలసిన కార్యాలన్నీ చేస్తారు. అయితే అందరూ కూడా క్షమాపణ చెప్పి ఇవన్నీ చేసి హాసిని ఆత్మ విముక్తి చెంది మాయమైపోతుంది. అయితే మాయమైపోయాక ఆ రూమ్లోనే రాణి ఉండడమే కాదు, మిగతా ఫ్రెండ్స్ కూడా ఉండి సరదాగా ఉంటారు, హాసినిని మెచ్చుకుంటూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మరొక స్టోరీతో మళ్ళీ వద్దాం. Bye friends, bye.